మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా మార్చ్ పదహారు పదిహేడు హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో అయినా కూడా ఎక్కడ విరుదిరుగులా ఆర్థికంగా ఇబ్బందులు వచ్చాయి అయినా కూడా ఎక్కడ ఎదుర్కొండా ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు అలాంటి వ్యక్తి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు భీమవరంలో పోటీ చేస్తారనుకున్నాం కాదు నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తానంటే ఆయన్ని ఆయన కోసం త్యాగం చేయమని నేను మన వర్మ గారిని కోరా తప్పకుండా అంగీకరించారు నేను ఒకటే మనదను కోరుతున్నా ఏదైతే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజే కాదు రెండు వేల పద్నాలుగులో ఈ రాష్ట్రం బాగుండాలి ఈ రాష్ట్రం బాగుండడం కోసం నేను పోటీ ఈసారి నేను కూడా పూర్తిగా ఎన్డీఏకి సహకరిస్తానని చెప్పి సహకరించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అదే మాదిరిగా ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంది ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయకూడదని చెప్పి దానికోసం పనిచేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అలాంటి వ్యక్తి అక్కడ పోటీ చేసినప్పుడు ఒక పొత్తు ధర్మంలో గారికి ఇబ్బంది ఉంటుంది కార్యకర్తలకు ఇబ్బంది ఉంటుంది కానీ ఆ పొత్తును మనం నెరవేర్చవలసిన బాధ్యత కూడా ఉంటుంది నేను అందుకే వారికి ఒక మాట చెప్పాను మీరు ఎమ్మెల్యేగా రాలేరు కానీ ఆ నియోజకవర్గం తరపున మొదటి ఇచ్చే మీరు ఉంటారు మొదటి విడత లిస్ట్ లో ఎమ్మెల్సీగా వరే ఉంటారు శాసన మండలికి వస్తారు శాసన శాసన మండలికి రావడమే కాకుండా రేపు భవిష్యత్తులో నాకు కూడా కొంత బాధ్యత ఉంది క్షత్రియులకు న్యాయం చేయాలి అలాంటి న్యాయం చేసే దాంట్లో ప్రమోషన్ లో మొట్టమొదటిగా వరము గారు ఉంటారని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇంకొక పక్కన కార్యకర్తలు అందరినీ కోరుతున్నా ఈ రోజు వర్మగారంటే అభిమానంగా ఉండే ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవాలి అతి పెద్ద మెజారిటీ చరిత్రలో ఎప్పుడు రానంత మెజారిటీ రావాలి ఈరోజు దుర్మార్గులు వైసీపీని చూస్తే ఒక నాయకుడు పోటీ చేస్తా ఉంటే ఆ నాయకుడు పోటీ చేస్తే చేసిన సీట్లో ఈర్ష్య అసూయ భరించలేకుండా ఇష్టానుసారంగా ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చారు నేను అందుకే ఈ రోజు నుంచి మిమ్మల్ని అందరూ కోరుతున్నా ఎక్కడ కూడా ఒక చిన్న ఇది రాకుండా మీరే వర్మ క్యాండిడేట్ అయితే ఎట్లా పనిచేస్తారో దానికంటే పది రెట్లు ఎక్కువగా పనిచేసి పవన్ కళ్యాణ్ గారిని బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈరోజు మాగుంట రాక సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కాంటాక్ట్ చేయండి